తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. Hero Rana and Venkatesh గారు. సో దీనికి సంబంధించినటువంటి ఒక్కొక్క న్యూస్ నడుస్తుంది, డెక్కన్ కిచెన్. ఈ న్యూస్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి స్టోరీ ఏంటి? కొంతమంది అయితే ఈ న్యూస్కి సంబంధించినటువంటి వాటిల్లో దగ్గుబాటి ఫ్యామిలీలో వెంకటేష్ గారు కానివ్వండి, రానా గారు కానివ్వండి అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. వీటిల్లో నిజమెంత అంటే డెక్కన్ కిచెన్ స్టోరీ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate Ravindranath గారు ఉన్నారు. ఇది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, ఈ డెక్కన్ కిచెన్ స్టోరీ ఏంటి సార్ అసలు?
Deccan kitchen Film Nagar road number వన్లో ఉన్నటువంటి ఈ డెక్కన్ కిచెన్. యాక్చువల్గా ఈ డెక్కన్ కిచెన్ స్టోరీ ఏదైతే ఉందో ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఇద్దరు వ్యక్తుల స్టోరీ, దాంట్లో జిహెచ్ఎంసీ ఎంటర్ అయింది, దాంట్లో మరలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ జరిగింది. ఇట్లా రకరకాల యాంగిల్స్లో సమ్మిళితమైపోయి ఒక ఒక రౌండ్ అనమాట. అంటే ఇద్దరు వ్యక్తులు ఇద్దరు వ్యక్తులతో జిహెచ్ఎంసీ ఇంటర్ఫేర్ అయింది, దాంతోపాటు పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు, పార్టీలు, నేషనల్ అంటే లోకల్ పార్టీ దగ్గర నుంచి సెంట్రల్ బీజేపీ వరకు రకరకాల హస్తాలు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ కేసుకి వాడికి డైరెక్ట్గా సంబంధం లేకపోయినప్పటికీ కూడా బట్ ఇన్వాల్వ్మెంట్ మాత్రం ఇన్వాల్వ్మెంట్ అయి అవడం మాత్రం అందరికీ లింక్స్ అయితే ఉన్నట్టుగా మాత్రం మనకు తెలిసిన కథనాల ప్రకారం అయితే తెలుస్తుంది నాగరాజు గారు. ముఖ్యంగా రోడ్ నెంబర్ వన్ ఫిలిం నగర్లో ఉన్నటువంటి, అంటే నేను కొంత కొంత డీటెయిల్గా వివరించే ప్రయత్నం చేస్తాను అసలు what is Deccan kitchen అని చెప్పి. యాక్చువల్గా రోడ్ నెంబర్ వన్లో ఒక రెండు వేల గజాల స్థలం ఉంది. అది మన ప్రొడ్యూసర్ దగ్గుబాటి సురేష్ బాబు గారిది, అదేవిధంగా మన దగ్గుబాటి వెంకటేష్ గారిది, హీరో వెంకటేష్ గారిది, వీళ్ళిద్దరిది రెండు వేల గజాల స్థలం ఉంది. ఈ రెండు వేల గజాల స్థలాన్ని ఒక వ్యక్తికి లీజుకి ఇచ్చారు. అతని పేరు నందకుమార్. ఈ నందకుమార్ అనే వ్యక్తికి వెంకటేష్ గారికి లీజ్ అనేది ఎప్పటి నుంచో జరిగింది. అయితే నందకుమార్ గారు ఏం చేశారంటే లీజ్ తీసుకొని ఇది టూ పార్ట్స్గా చేశారు. ఒకటి సురేష్ బాబు గారితో ఒక లీజ్ ఉంది, అట్ the same time వెంకటేష్ గారితో ఒక లీజ్ అగ్రిమెంట్. సురేష్ బాబు గారితో ఉన్నటువంటి స్థలంలో ఏంటంటే W three W three hospitality అనే పేరుతో ఒక లీజ్ అగ్రిమెంట్ నడుస్తుంది. అదేవిధంగా వెంకటేష్ గారితో ఫిల్మీ డివిజన్ అని చెప్పి ఆయన మరొక రకమైనటువంటి ఒక యాక్టివిటీ స్టార్ట్ చేశారు. ఈ రెండిట్లో ఉంటుండగా లీజ్ ఇన్ టైంలోనే నేను ఆ ల్యాండ్ పర్చేజ్ చేస్తానని చెప్పి నందకుమార్ గారు అప్రోచ్ అయినట్టుగా, దానికి సంబంధించి ఇన్ టైంలో పేమెంట్ షెడ్యూల్ కంప్లీట్గా కాని పక్షంలో నందకుమార్ గారు కాకుండా ఈయన ఏం చేశారంటే సురేష్ బాబు గారు ఈ ప్రాపర్టీని ప్రమోద్ కుమార్ అని చెప్పి మరొక పర్సన్కి ప్రాపర్టీ అమ్మడం జరిగింది. ఈ ఈ విషయాన్ని అంటే లీజ్ అగ్రిమెంట్ ఉండగా ఆ లీజ్ అగ్రిమెంట్ కంటిన్యూషన్ కాలేదు, ఆ లీజ్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తున్నానని చెప్తూ ఇన్వాల్వ్ అంటే ఇన్ఫార్మ్ చేసి ఈ ప్రాపర్టీని ప్రమోద్ కుమార్ అన్నటువంటి మరొక ప్రాపర్టీ మరొక పర్సన్కి అమ్మడం జరిగింది. ఫిల్మీ జంక్షన్ అని వెంకటేష్ గారి ప్రాపర్టీ ఏది తీసుకున్నారో ఆ ఫిల్మీ జంక్షన్ పేరును మార్చి దానిలో డెక్కన్ కిచెన్ అని చెప్పి ఒక ఒక రెస్టారెంట్ నడపడం జరిగింది. ఇది యాక్చువల్గా డెక్కన్ కిచెన్ పేరు కన్నా ముందు ఫిల్మీ జంక్షన్, దీన్ని డెక్కన్ కిచెన్గా మార్చుకున్నారు. ఇదంతా కూడా కలిసే ఉంటుంది. రెండు వేల గజాల స్థలం కూడా రెండు పార్ట్స్గా ఉంటుంది. ఇంకా మిగిలినటువంటి కొంత స్థలం మిగిలితే ఆ స్థలంలో కంప్లీట్గా ఒక ఐస్ క్రీమ్ పార్లర్ పెట్టుకోవడం జరిగింది. ఇది యాక్టివిటీ నందకుమార్ గారు నడిపిస్తున్నారు. ఇది యాక్చువల్గా ఒక పార్ట్, ఒక స్టోరీ.
ఇక పార్ట్ టూ స్టోరీకి వెళ్దాం. పార్ట్ టూ స్టోరీ ఏంటి? ఈ నందకుమార్ ఎవరు? ఈ నందకుమార్ గారికి దీనికి సంబంధం ఏంటి? ఈ నందకుమార్ అనే వ్యక్తి రకరకాలుగా ముఖ్యంగా ఈ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, ఆయన ఒక builder, at the same time ఒక కాంట్రాక్టర్ చేస్తూ ఆయన రకరకాల పొలిటికల్ యాక్టివిటీస్లో ఉన్నాడు. ఈ నందకుమార్ గారి విషయానికి మనం తెలుసుకోవాలనుకుంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి. నందకుమార్ గారు ఏం చేశారంటే టీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం అంటే మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఈయన, ఈయనతో పాటు చంద్రశేఖర భారతి అని ఒక పర్సను, సింహయాజులు అనే పర్సను, వీళ్ళు ముగ్గురు కూడా ఒక ఒక ఫామ్ హౌస్లో ముగ్గురు కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఎందుకు రెడ్ హ్యాండెడ్గా దొరికారంటే కొన్ని లావాదేవీలు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తూ వీళ్ళని ఒక జాతీయ పార్టీ వీళ్ళని కొనుగోలు చేస్తే వీళ్ళకి భారీ మొత్తంలో నగదులు, స్థలాలు, కొన్ని రకరకాల గిఫ్ట్ అన్ని ఇస్తామని చెప్తే ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి ఎవరైతే టీఆర్ఎస్ ఎమ్మెల్యేని కానీ కొనుగోలు చేస్తే ఒక జాతీయ పార్టీ ఈ యొక్క కొనుగోలు వ్యవహారం పూర్తిగా నడిపించినట్టు, ఈ నడిపిస్తే అందులో భారీ స్థాయిలో నగదు మొత్తం కావచ్చు, రకరకాల లాంఛనాలన్నీ పూర్తి చేస్తామని చెప్తూ ఒక ఆడియో టేప్ ఒక నలుగురు ఎమ్మెల్యే రిలీజ్ చేస్తారు ఒక టూ ఇయర్స్ బ్యాక్. ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఏదైతే చెప్పారో దానికి తీసుకున్నటువంటి మొయినాబాద్ ఫామ్ హౌస్లో వాళ్ళు చెప్పినట్టుగా వెళ్ళినప్పుడు ఈ మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఈ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అయితే ఈ మొయినాబాద్లో ఫామ్ హౌస్లో ముగ్గురు వ్యక్తులు ఈ నందకుమార్ ఒక వ్యక్తి, రామచంద్ర భారతి, నందకుమారు, సింహయాజులు, వీళ్ళు ముగ్గురు కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికారు. అయితే వీళ్ళకి కేవలం మన హైదరాబాద్లో కూడా కాకుండా కర్ణాటక, హర్యానా, పంజాబ్, ఢిల్లీ ఈ ప్రాంతాలతో కూడా రకరకాలంటే భారీ స్థాయిలో రకరకాల డిస్కషన్ జరిగాయని ఆడియో క్లిప్లు కూడా ఒక టూ ఇయర్స్ బ్యాక్ భారీ స్కామ్ బయటపడిందట. అంటే ముఖ్యంగా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నంలో ఆ ఎప్పుడైతే న్యూస్ దొరికిందో ఈ న్యూస్ ఈ న్యూస్ సంబంధించి ఈ నందకుమార్ గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఈయన మరలా రిమాండ్లో కూడా పెట్టారు. అప్పుడు అప్పట్లో రిమాండ్లో పెట్టడం కూడా జరిగింది. ఎవరైతే ఈ ప్రధానంగా రామచంద్ర భారత్ అనేటువంటి ఎవరైతే స్వామీజీ ఉన్నారో ఈ స్వామీజీ ఆధ్వర్యంలోనే పూర్తిగా ఈ వ్యవహారం అంతా నడిచినట్టుగా అప్పట్లో ఒక రెండేళ్ల క్రితం ఓ పెద్ద ఇష్యూ నడిచింది అప్పట్లో. దీని మీద మళ్ళీ ఏసీబీ వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు. అయితే ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేసి ఫోర్టీన్ డేస్ జైలుకి పంపించినప్పుడు అక్కడ కీలకంగా వీళ్ళ దగ్గర ఎటువంటి నగదు అంటే అమౌంట్ పెద్ద మొత్తం దొరకలేదు కాబట్టి అప్పుడు హైకోర్టు ఏం చేసిందంటే ఈ రిమాండ్ క్యాన్సిల్ చేసింది. ఆ రిమాండ్ క్యాన్సిల్ అవడంలో ఒక పద్ పదిహేను రోజుల పాటు పోలీస్ కస్టడీ ఉండి కూడా నందకుమార్ రిలీజ్ అయ్యాడు. ఆ టైంలో ఈడీ ఎంక్వైరీ చేయడం, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా ఏసీబీ వాళ్ళు అందరూ కూడా ఎంక్వైరీ చేశారు ఈ నందకుమార్కి. ఆ నందకుమారు అప్పట్లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో కీలకంగా ఒక పాత్ర పోషించాడు. ఈ ఇష్యూ ఇలా ఉంటుండగానే అట్ the same time అదే టూ ఇయర్స్లో ఏం జరిగిందంటే మరి ఏమి జరిగిందో ఏంటనేది అధికారికంగా తెలియాలి, మనమైతే అఫీషియల్గా చెప్పలేం కాబట్టి. విషయం ఏంటంటే ఇదే సమయంలో అప్పుడు లోకేష్ కుమార్ జీహెచ్ఎంసీగా పని పనిచేస్తుంటే కమిషనర్ లోకేష్ కుమార్ ఇమీడియట్గా ఒక అర్ధ అంటే ఒక సండే పూట కంప్లీట్గా వెళ్ళి ఆ యొక్క ఏదైతే ఉందో ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పిన డెక్కన్ కిచెన్ పార్ట్ని కంప్లీట్గా కూల్చేయడం జరిగింది. ఏది ఒకవైపు కేసు కోర్టులో నడుస్తుంది, ఈ నందకుమార్ అరెస్టు ఈ వ్యవహారంతో ఆ పార్ట్ నడుస్తుండగానే at the same time Deccan కిచెన్ని పూర్తిగా పూర్తిగా కూల్చివేయడం జరిగింది. అయితే ఇక్కడ రానా దగ్గుబాటి గారికి వెంకటేష్ గారికి ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రాపర్టీ ఇష్యూ ఉందో నందకుమార్కి మధ్యలో ఉన్నటువంటి ప్రాపర్టీ, ఇదే సమయంలో సురేష్ బాబు గారు ఏం చేశారంటే దగ్గుబాటి సురేష్ బాబు గారు ఈ ప్రాపర్టీ లీజ్ అగ్రిమెంట్ అంటూ ఉంటుండగానే ప్రమోద్ కుమార్ గారు ప్రాపర్టీ అమ్మడం, అట్ the Pramod Pramod Kumar కూడా మరొక సేల్ అగ్రిమెంట్ ఇచ్చినట్టుగా, అయితే అట్ the same time ఈ ప్రాపర్టీని సురేష్ బాబు గారు తన అబ్బాయి అయినటువంటి రానా దగ్గుబాటి గారు ఈ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేశారు ఈ ప్రాపర్టీని. అయితే నేను లీజ్ అగ్రిమెంట్లో ఉంటుండగా ఈ ప్రాపర్టీని మీరు ఎట్లా సేల్ చేస్తారని చెప్పి ఎవరైతే నందకుమార్ గారు ఉన్నారో హైకోర్టుకు అప్రోచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో హైకోర్టు కీలకంగా ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రాపర్టీని స్టేటస్ కో ఎటువంటి టచ్ చేయడానికి వీల్లేదు, తటస్థంగా ఉండమని చెప్పి ఈ ప్రాపర్టీని ఇచ్చినప్పుడు కూడా మరి ఏం జరిగిందో రాజకీయ కోణం ఏం తెలియదు కానీ ఇమ్మీడియట్గా నందకుమార్ సంబంధించిన ఈ డెక్కన్ కిచెన్స్ మీద జీహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి లోకేష్ కుమార్ అప్పుడు కమిషనర్గా ఉన్నప్పుడు లోకేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా ఒక సండే హుటాహుటిన వచ్చి ఒక భయభ్రాంతులకు గురి చేసి పూర్తిగా ఆ డెక్కన్ కిచెన్ అప్పుడే కూల్చివేశారు.
బా
ఇది యాక్చువల్ జరిగిన ఇష్యూ, టూ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇష్యూ అనమాట. అంటే నవంబర్ ఆ సీజన్లో జరిగినటువంటి ఇష్యూ. దీని మీద మళ్ళా నందకుమార్ గారు మళ్ళీ హైకోర్టు మన నాంపల్లి సిటీ సివిల్ కోర్టుకి వెళ్ళి దీంతో మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది. దీని మీద ఇమీడియట్గా నాంపల్లి సిటీ సివిల్ కోర్టు మన అప్పటి సిటీ మన కమిషనర్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారు అనేటువంటి లోకేష్ కుమార్ గారిని పిలిచి అసలు సండే పూట సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పుడు మీరు ఎలా కూల్చివేస్తారు, అంటే సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలను మీరు బే బేఖాతరు చేస్తారా, ఆల్రెడీ హైకోర్టులో స్టేటస్ కో ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు ఇటువంటి చర్యలు తీసుకొచ్చింది తీసుకున్నారు, అదేవిధంగా ఎటువంటి రాజకీయ లబ్ధి మీరు పాల్పడ్డారని చెప్పి లోకేష్ కుమార్ గారిని గట్టిగా చీవాట్లు పెట్టడం కూడా జరిగింది. ఈ సందర్భంగా లోకేష్ కుమార్ గారు అపాలజీ కూడా చెప్పారు కోర్టుకు సమక్షంలో. అంటే ఏదైతే ఈ డెక్కన్ కిచెన్ సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో దీనిలో మేము కొంత అత్యుత్సాహం అత్యుత్సాహం ప్రదర్శించామని చెప్తూ అప్పుడు ఆ సమయంలో లోకేష్ కుమార్ గారు కూడా ఆయన సో కోర్టులో కొంత ఆయన అపాలజీ చెప్పడం కూడా జరిగింది. ఇది యాక్చువల్గా జరిగిన ఇష్యూ. అయితే ఈ కేసు ఇలా ఉంటుండగా నందకుమార్ గారి మీద పూర్తిగా ఈ ఎమ్మెల్యేల కొనుగోలు ఆ కేసు ఒక వైపు నడుస్తుంది. అట్ the same time ఈ లీజ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఈ డెక్కన్ కిచెన్ సంబంధించి ఈ case two thousand twenty four వరకు లీజ్ ఉన్నట్టుగా ఒక ఒక మీడియా సమావేశంలో మనకు నందకుమార్ గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ మిస్సెస్ చిత్రలేఖ వాళ్ళ అబ్బాయి కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. అంటే హైకోర్టులో ఆల్రెడీ ఉత్తర్వులు ఉన్నప్పుడు కూడా జిహెచ్ఎంసీ పరిధిలో జిహెచ్ఎంసీ ట్యాక్స్ కట్టలేదని చెప్పి జిహెచ్ఎంసీ సరైన అంటే రూల్స్ పాటించని చెప్పి మీరు ఏ రకంగా కూల్చివేస్తారని చెప్పి ఈయన నాంపల్లి కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఈ ఇక్కడ జిహెచ్ఎంసీ రానా దగ్గుబాటి గారు, నందకుమార్ గారు, పైన ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, ఇది యాక్చువల్గా ఒక చతుర్ముఖంగా ఒక నలుగురు మధ్య నడుస్తుంటే ఒక పెద్ద హైడ్రామాగా నడిచింది. ఈ సందర్భంలో రీసెంట్గా నిన్న శనివారం నాడు ఈ కేసుకు సంబంధించి ఇది టూ ఇయర్స్ నుంచి కోర్టులో నడుస్తుంది నాంపల్లి కోర్టులో. దీని మీద నిన్న సెవెంత్ సెవెంటీన్త్ మెట్రోపాలిటన్ కోర్టుని ఏం చేశారంటే రానా దగ్గుబాటి గారు, అదేవిధంగా వెంకటేష్ గారు, అదేవిధంగా దగ్గుబాటి సురేష్ బాబు గారు, అలాగే అభిరామ్ గారు, వీళ్ళ నలుగురి మీద నాలుగు సెక్షన్స్ కేసు నమోదు చేస్తూ ఫిలిం నగర్ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఇమీడియట్గా కోర్టు ఆర్డర్స్ జారీ చేయడింది. ఎందుకంటే ఈ ఇష్యూస్ ఆల్రెడీ ఉంటుండగానే అంటే కోర్టు మీద హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పుడు కూడా మీరు ఏ రకంగా ఈ యొక్క డెక్కన్ కిచెన్స్ని ఇలా కూల్చివేత చేస్తారు, ఆయన జరిగిందా జరగలేదు ఇవన్నీ కూడా కోర్టు యొక్క అజమాయిషీలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా మీరు అత్యుత్సాహంగా జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్మెంట్ తీసుకొని ఎందుకు చేశారంటే ఆల్రెడీ దీని మీద ఇంతకుముందు ఇప్పుడు నేను చెప్పినట్టుగా లోకేష్ కుమార్ గారు మాట్లాడడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా అదే కేసుకు సంబంధించి మీరు ఏ రకంగా ఎందుకు మీరు ఇటువంటి ఈ యొక్క ఈ కూల్చివేతలకు మీరు ఎందుకు పాల్పడ్డారని చెప్పి తీవ్రమైన పదజాలంతో మాట్లాడుతూ కోర్టు ఇమీడియట్గా ఏం చెప్పారంటే నాలుగు సెక్షన్స్ పెట్టడం జరిగింది. అది four forty eight, four fifty two, four fifty eight and one twenty B. ఈ నాలుగు సెక్షన్స్ మీద ఈ నలుగురి మీద ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్కి ఈ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇది యాక్చువల్గా జరిగిన కేసు. దీని మీద ఫిలిం నగర్ పోలీసులు ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంటే ఆల్రెడీ ఉన్న కేసే, కొత్త కేసు ఏం కాదు, ఆల్రెడీ ఉన్న కేసు. అయితే ఇక్కడ నందకుమార్ గారు కరెక్టా, దగ్గుబాటి గారు కరెక్టా, వెంకటేష్ కరెక్టా అంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు పూర్తిగా న్యాయం చేయాలి. బట్ ఆల్రెడీ స్టేటస్ కో ఉత్తర్వులు ఉన్నప్పుడు కూడా ఎందుకు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నప్పుడు కూడా ఈ బిల్డింగ్ ఎందుకు అంత అత్యుత్సాహంగా కూల్చివేతలు జరిగి కూల్చివేయాల్సిన అవసరం వచ్చింది, దీంట్లో మీ పాత్ర ఏమిటి అనే విషయం మీద ఏదైతే నందకుమార్ గారు అప్రోచ్ అయ్యారో దాని మీద నిన్న సెవెంటీన్త్ మెట్రోపాలిటన్ నిన్న ఈ యొక్క దీనికి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ కేసు ఇంకా నిన్న ఫిల్మ్ నగర్ పోలీసులు చేశారు. దీని మీద ఎంక్వైరీ కూడా చేస్తారు. నిన్న దీన్ని వన్ ఫార్టీ వన్ సిఆర్పీసీ ఇచ్చి ఈవెన్ పోలీసులు కూడా వెళ్ళడం మాట్లాడడం కూడా జరుగుతుంది. మరి అరెస్టా అరెస్ట్ కాదా, ఈ ఇష్యూ ఎలా ఉంటుందంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఇంతగా మనం ఎక్కువ మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు నాగరాజ్ గారు.
చూద్దామండి ఏ విధంగా ఉంటుంది అనేది. బట్ ఈ మధ్య కాలంలో అయితే అటు ఇండస్ట్రీ వైపు నుంచి ఇటు పొలిటికల్ వైపు నుంచి కనుక మనం చూసుకుంటే ఒక హైడ్రామా మాత్రం ఎప్పటికప్పుడు క్రియేట్ అవుతూనే ఉంది. అండ్ ఒక సెన్సేషన్ కోసం అనేటువంటిది ఇది ఏ విధంగా టర్న్ తీసుకుంటుంది అనేది వేచి చూడాలి. Anyways, thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.